మిషను ఎప్పుడు రిపేర్ అవ్వకుండా చక్కగా నీట్గా మూవ్ అవ్వాలి. అసలు మనం కుట్టుకునేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. అసలు కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా అంటే లే పట్టేయటం, లేదంటే మిషన్ స్టక్ అయిపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా జరగకుండా చక్కగా మిషన్ అనేది ఫ్రీగా మూవ్ అవ్వాలి అంటే మనం ఏం చేయాలి, అసలు మిషన్ ఎలా ఉంచుకోవాలి? ఎంత బాగా చూసినా కుట్టేటప్పుడు సెటిల్లో దారాలు అవి ఇరుక్కుపోతూ ఉంటాయి. అలా ఇరుక్కుపోకుండా ఉండాలి. అలాంటి వాటికన్నీ మంచి మంచి టిప్స్ అయితే ఈ వీడియోలో అనేది షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఆ మిషన్ అనేది ఎక్కువగా ప్రాబ్లమ్స్ రావడానికి కారణం సెటిల్. ఆ సెటిల్ని ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. ఆయిల్ వేయటమే కాదండి, అందులో దారాలు అవి ఇరుక్కుపోతుంటే దానికోసం ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ నేను ప్లగ్ అయితే తీసేసాను. దీని ఈ లైటర్తోనే మిషన్ అనేది ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనకి దారాలు ఇరుక్కుపోతూ ఉంటాయి. ఇరుక్కుపోతూ ఉంటే మనం ఆయిల్ వేస్తాం కదా మిషన్కి, ఎప్పటికప్పుడు నీట్గా మూవ్ అవ్వాలంటే ఆయిల్ వేస్తాం. ఆ ఇరుక్కుపోయిన దారాల మీద ఆయిల్ వేసామంటే ఇంకా మిషన్ అంతే, మిషన్ అనేది సరిగా మూవ్ అవ్వదు. మిషన్ మూవ్ అవ్వకపోతే ఆయిల్ వేస్తాం. ఆయిల్ వేసినప్పుడు దారాలు అవి అందులో ఉంటాయి కదా, చిన్న చితకా ఉండిపోతాయి. అలాగే డస్ట్ వెళ్తుంది, అలాగే ఇవన్నీ వెళ్తూ ఉంటాయి కదా. వెళ్ళినప్పుడు ఆ దారాలు ఇరుక్కుపోయినాయి అనుకోండి, మిషన్ స్టక్ అయిపోద్ది, ఇంకా అసలు రన్ అవ్వదు అనమాట. మనం కుట్టడానికి చాలా చిరాకుగా వస్తుంది. ఇక్కడ సెటిల్లో ఉండే చిన్న చిన్న దారం ముక్కలు ఏమైనా ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా కాల్చి తీసేసేయండి. అదేంటక్క మిషన్ మరి వేడి చూపిస్తే మిషన్కి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అంటారేమో, ఏం అవ్వదండి. మిషన్కి ఇంకా మనం ఈ జిడ్డు అవన్నీ ఉంటాయి కదా, అవి పోయి శుభ్రంగా ఉంటాయి. ఇలా మనం వేడి చూపించిన తర్వాత ఒకసారి క్లాత్తో తుడవాలి. తర్వాత సెటిల్, ఇప్పుడు సెటిల్ అయితే ఇలా ఓపెన్ చేస్తున్నాను. మనం కుట్టి కుట్టి ఉంటాం కదా సెటిల్, సెటిల్ కుట్టినప్పుడు ఇదిగోండి ఈ బాబిన్ అయితే ఫస్ట్ తీస్తున్నాను. డస్ట్ లేకుండా చూసుకుంటాను. ఇదిగోండి దారాలు చూసారు కదా, ఇరుక్కుపోయింది. దీన్ని తీయాలి. తీయాలంటే ఒక అంతటి రాదు, గట్టిగా పీకామంటే సగం వస్తుంది, సగం రాదు. అప్పుడు కూడా ఈ లైటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. మూలల మూలల నుంచి మనం కాల్ చేయొచ్చు అనమాట ఈ లైటర్ సాయంతో. నేను చెప్పాను కదా, మోటార్ తీసేసానండి. కరెంట్ అనేది సప్లై లేకుండా ఆపేసుకున్నాను. ఆపేసుకున్న తర్వాతే ఈ లైటర్ పెట్టి ఎక్కడైతే నాకు దారాలు ఇరుక్కుపోయినాయి అని అనిపించిందో అక్కడి నుంచి చక్కగా ఇలా తీసేస్తాను అనమాట. చూసారు కదా, లోపల నుంచి కూడా ఇదిగోండి మూవ్ చేస్తున్నాను, ఎంత స్పీడ్గా తిరుగుతుందో చూసారు కదా. ఇంత ఫ్రీగా ఉంటేనే మనం ఏదైనా కుట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది మనకి. లేదు అంటే పట్టేయటం, దారం తెగిపోవటం, లేదా పూసకుట్టు రావటం, ఇలాంటివన్నీ వస్తుంటే మనం ఎలా కుడతాం చెప్పండి. అసలు మనం కుట్టడమే ఒక్కోసారి బద్ధకం వేస్తూ ఉంటుంది. ఈ మిషన్ ఇలా ఇబ్బంది పెట్టింది అనుకోండి, ఇంకా చిరాకు పుడుతుంది అనమాట. ఈ సెటల్లో ఎక్కడ దారం ఉన్నా సరే ఇలాగే మీరు కాల్చి తీసేయచ్చు. ఈ పైన పళ్ళ దగ్గర దారాలు ఉన్నా కూడా చాలా ఈజీగా ఈ కాల్ చేసుకొని తీసేయచ్చు అనమాట. లైటర్ సాయంతో చాలా ఈజీగా మిషన్ని ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.